ఈ లోకంలో సంపద ఉండాలి, ఆస్తి ఉండాలి, గొప్పతనం ఉండాలి, పేరు ఉండాలి, ప్రఖ్యాతులు ఉండాలి, మంచిదే. దేవుని కలిగినటువంటి వారమై వాటన్నిటిని సంపాదించుకోవాలి. కానీ దేవుడు లేకుండా వాటి మీదే మనం గనక ఆధారపడి వాటినే గనక మనం గనక ఘనపరిచే వ్యక్తులమై ఉంటే, ఈ ధనవంతుడు అనుకుంటున్నాడు తన ఆశ ఎలాగుందనంటే నా ప్రాణమా తిను త్రాగు సుఖించు అని అంటున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఓరి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణము నేను అయిపోయింది, తన ప్రాణం వెళ్ళిపోయింది. ఆశలు ఏమైపోయినాయి? ఎలాంటి ఆశలు కలిగి ఉన్నాడు? తిను త్రాగు సుఖించు, నీకోసం ఈ కొట్లన్నిటిని కూడా విప్పి కట్టించి సమకూర్చి పెట్టాను అనుకుంటున్నాడు. అతని ఆశలు ఆశలుగా ఉండగానే ఆ ఆశలన్నీ కూడా భంగం అయిపోయినాయి. చివరికి అతనే లేకుండా పోయాడు. భక్తిహీనుని యొక్క ఆశలు భంగమైపోయాను. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, ఆశ కలిగిన ప్రాణమును నేను తృప్తిపరుస్తాను. భక్తులకుండే ఆశ, దేవా నేను నీ మందిరావరణమును చూడవాలని నేను ఎంతో ఆశపడతా ఉన్నాను. వేకువనే నేను నిన్ను వెతకాలని ఆశపడతా ఉన్నాను. నీ బలమును నీ ప్రభావమును చూడాలని నేను ఆశపడతా ఉన్నాను. నీ ప్రసన్నతను చూడాలని నేను ఆశపడతా ఉన్నాను. కష్టంలో కూడా భక్తుడేమో దేవుని వైపు చూస్తుంటే, అన్నీ ఉండి కూడా ఇతడు దేవుని వైపు చూడడంలా అన్నీ ఉంచుకొని కూడా బెల్షస్సరుకు దేవ దేవుడిచ్చిన అధికారం చేతిలో ఉంది. ధనవంతుడికేమో ధన సమృద్ధి, ధాన్య సమృద్ధి, సంపద సమృద్ధి అన్నిటి కూడా కలిగిన వాడై వారిద్దరి దగ్గర దేవుని గుర్తెరిగే మనసు లేదు, దేవుని ఆశ కలిగినటువంటి తపన కూడా వారిలో లేదు. కష్టంలో కూడా దావీదేమో దేవుని గురించి ఆశపడతా ఉంటే అన్నీ ఉండి కూడా వీరు దేవుని గురించినటువంటి తపన ఏమాత్రం కూడా లేదు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానన్న దేవుడే భక్తిహీనుల యొక్క ఆశలను నేను భంగం చేస్తానని కూడా పలుకుతా ఉన్నాడు. దేవునికి మహిమ చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. విమర్శన కాల సమయంలో మన ఆశ ఎలాగుంది? మనం దేని గురించి మనం తపన పడతా ఉన్నాం? మనం తపన పడేటువంటి ఆ తపనలో దేవుడు ఉన్నాడా లేడా అనే విషయాన్ని మనం గమనించి మనం అడుగులు వేయగలిగితే మన జీవితాలు దేవుని దేవుని మెప్పించగలుగుతాయి. అలాగే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండగలుగుతాయి. మన జీవితాలు దీవెనకరంగా కొనసాగించగలుగుతాయి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.